అయితే ఈ మాసంలో లక్ష్మీదేవికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటంటారు అసలు?
లక్ష్మీదేవికి ప్రాముఖ్యత అంటే లక్ష్మీదేవి చంద్రుడికి సోదరి, అంచేత లక్ష్మీదేవికి ప్రాధాన్యం ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి సంబంధించింది. భర్తకి సంబంధించినటువంటి నక్షత్రం ఆయన తృప్తిగా ఉంటాడు కనుక ఆయన్ని సంతోషపెట్టడానికి ఆయనకి ఇష్టమైనటువంటి రోజు ఆయన సంతోషంగా ఉండేటటువంటి కాలం కనుక అమ్మవారికి కూడా ఇష్టం. అంచేత లక్ష్మీప్రదంగా కూడా మనకి శ్రావణ మాసం కనపడుతూ ఉంటుంది.
అయితే లక్ష్మీదేవిని మనం శుక్రవారం పూజిస్తాం ఈ మాసంలో, మంగళగౌరీదేవిని మంగళవారం ఆచరిస్తాం. మరి మంగళగౌరీదేవిని ఎందుకు ఈ మాసంలో ఆచరించాలి?
అవునమ్మా, శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అనుకున్నాం కదా. ఆ చంద్రుడే కాకుండా దాని మీద ఆధిపత్యం కలిగినటువంటిది గౌరీదేవి. కనుక గౌరీదేవిని కనుక మనం ప్రార్థించినట్టయితే చంద్ర సంబంధమైన దోషాలు ఉండవు. సాధారణంగా ఆడవాళ్లకు ఉండేటటువంటి దోషాలన్నీ చంద్ర సంబంధమైనవే. అంతేకాకుండా మంగళవారం పూజించటంలో విశేషం ఏమిటంటే మంగళవారానికి అధిపతి కుజుడు, కుజదోషం కూడా స్త్రీలకు ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల ఆడవాళ్ల యొక్క ఆరోగ్యం, సంతానం పొందడం ఇటువంటి వాటిల్లో తేడా వస్తుంది.